విశాఖలో ఇదో రకమైన వినూత్న ప్రచారం. మనం బీచ్ రోడ్లో ఉన్నాం. చల్లని సాయంత్రం, వేసవికాలం అయినప్పటికీ జనాలందరూ కూడా సాయంత్రం అయ్యేసరికి బీచ్కి వస్తుంటారు. ఆ సందర్భంలో ఒక వినూత్నమైన ప్రచారాన్ని బీచ్ రోడ్లో సందర్శకులంతా వింతగా చూస్తున్నారు. అదే మనం ఇక్కడ చూస్తున్న ఈ ప్రచారం, ఈ చిన్న వెహికల్లో ఊసరవెల్లిలా రంగులు మార్చే రాజకీయ నాయకులు నమ్మకండి, వారికి ఓటు వేయకండి, కేవలం మంచి వారికే, మంచి నాయకులకే ఓటు వేయమని చెప్పి ఈ ప్రచారం చేస్తున్నారు. ఇది సంఘమిత్ర సోషల్ మీడియా సర్వీస్ అని వీళ్ళందరూ చేస్తున్నారు. వీళ్ళతో ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ ఆ క్యాంపెయినర్ ఉన్నారు. సార్, మీరు చెప్పండి, దీని కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు ఇలా తీసుకున్నారు దీన్ని,
అంటే మంచి వాళ్ళకి ఓటేసి గెలిపించమని. అంటే ఇది ఒక సంఘమిత్ర సూరిబాబు గారు చేసింది ఇది. ఆయన మంచితనం మేము చెప్పలేం. ఆయన చిన్నప్పటి నుంచి ఆయన చాలా మంచి చేస్తున్నారు. ఆయన దగ్గర చేస్తూ ఆయన దగ్గర బతుకుతున్నాం మేము. ఆయన మంచితనం ఏంటంటే పేదవాళ్ళకి సాయం చేస్తూ, పేదవాళ్ళకి బట్టలు ఇస్తూ, పేదవాళ్ళకి భోజనాలు పెడుతూ, చలికాలం మాత్రం ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి టీ పెడుతున్నారు పేదవాళ్ళకి. అలాగే చలికాలం ఎండాకాలం అయితే మజ్జిగలు ఇస్తారు ప్రతిరోజు. ఒక ఎండాకాలం రోజు నెలంతా మజ్జిగ ఇస్తూ ఉంటారు. అంటే ఆయన మంచితనం చూసి ఆయన దగ్గర చేస్తూ నేను నా పేరు వెంకటేష్ అండి. ఇలాగా ఇది మంచి వాళ్ళకి ఓట్లు వేయమని ప్రచారం చేస్తున్నారు ఆయన. ఆయన ఒక 4వ తారీఖు నుంచి స్టార్ట్ చేసామండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ప్రచారం ఇది?
అలాగే చేస్తూ ఉన్నాం. చాలా మంచి వ్యక్తి అండి ఆయన.
రోజుకి ఎంత ఖర్చు అవుతుంది? మొత్తం సిటీ అంతా తిరుగుతారా?
ఫ్రీ అండి, అంతా ఫ్రీ. ఆయనే పెట్టుకుంటున్నారు. మా ఒక 5 తిరుగుతున్నాయి సార్.
ఎన్ని తిరుగుతున్నాయి ఇలాంటి వెహికల్స్? ఓకే, ఎక్కడ?
ప్రతి Vizag మొత్తం లోకల్ సిటీ మొత్తం తిరుగుతున్నాయండి. ఎలాగే వెళ్తున్నాం, ఎలాగే వస్తున్నామండి.
Okay, thank you.
Okay, thank you.
మనం చూస్తున్నాం ఇక్కడ ఇలాంటి వెహికల్స్ 5 ఉన్నాయంట. ఈ 5 కూడా ఎక్కడికక్కడ తిరుగుతున్నాయి. ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా కేవలం ఫ్రీ సర్వీసు, ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఎవరి దగ్గర ఒక చైర్ చాచకుండా ఈ సర్వీస్ అంతా కూడా ఫ్రీగా చేస్తున్నాము. కేవలం సమాజంలో మార్పు కోసం మాత్రమే రాజకీయ నాయకులు అంటే ఊసరవెల్ల రంగులు మార్చే రాజకీయ నాయకులు నమ్మద్దని చెప్పి ఈ క్యాంపెయిన్ మొత్తం చేస్తున్నట్టు ఇక్కడ వెంకటేష్ చెప్తున్నారు. ఇది ఉన్న పరిస్థితి.